హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు టెలి పర్ఫార్మెన్స్ అనే కంపెనీ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. Work from home jobs అండి. సో 2 lakh per annum వరకు శాలరీ ఇస్తారు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అయితే అప్లై చేసుకోవచ్చు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాలి. మనకు హైరింగ్ ఆఫీస్ వచ్చి కోల్కతా, బట్ మనకు రిమోట్గా ఉండి వర్క్ చేసుకోవడానికి, work from home చేసుకోవడానికి అయితే ఆపర్చునిటీ కల్పిస్తున్నారు. సో మనకు నిన్న పోస్ట్ చేయడం జరిగింది. 100 పోస్టుల వరకు ఇక్కడ మనకు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. సో ఏదైతే మనకు నోటిఫికేషన్ క్లియర్గా చదివిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. మీకు క్వాలిఫికేషన్స్ అన్నీ ఉంటే అప్పుడే మీకు వెంటనే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇన్బౌండ్ మనకు వాయిస్ ప్రాసెస్ జాబ్ ఇవి. సో ఇంగ్లీషు, దాంతోపాటు హిందీ, ఇంగ్లీషు, అస్సామీసు, మరాఠీ ఏదో ఒక లాంగ్వేజ్ వస్తే మీరు ఇక్కడ అప్లై అయితే చేసుకోవడానికి ఎలిజిబుల్. సో మీకు హిందీ వస్తే అప్లై చేసుకోవచ్చు, లేదు ఇంగ్లీష్ వచ్చినా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇమీడియట్ జాయినర్స్ కావాలని చెప్పి మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే కావాలంటున్నాడు. రిక్వైర్డ్ లాంగ్వేజెస్ ఏదో ఒకటి మీకు ఇక్కడ మెన్షన్ చేసిన లాంగ్వేజెస్లో ఏదో ఒకటి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగా ఉండి మల్టీ టాస్క్ చేసుకుంటూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. స్ప్లిట్ షిఫ్ట్ ఉంటుంది, రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. వీక్లీ ఆఫ్ అనేది ఒకటే వన్ డే మాత్రం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మీ దగ్గర ఓన్ డెస్క్టాప్ అయితే ఉండాలి, ఆ ల్యాప్టాప్ ఉండాలి, 10 GB ర్యామ్తో, అలాగే మనకు ప్రాసెసర్ i5 ప్రాసెసర్తో వర్క్ అయితే అవుతూ ఉండాలి. సో సారీ, మనకు 8 GB RAM, Windows 10తో ఇక్కడ సిస్టమ్ are laptop అయితే ఉంటే సరిపోతుంది. వైఫై మనకైతే కావాలి అంటున్నారు. సో డాంగల్ అలో లేదు. వైఫై are broadband 100 Mbps స్పీడ్తో వచ్చేటట్టు అయితే ఉండాలి. USB headset, web camera అయితే ఉండాలి. దానికి సంబంధించిన ఛార్జెస్ అయితే పే చేస్తారు. సో మనకు దీనికి సంబంధించిన హెచ్ఆర్కి సంబంధించిన మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చారు. డైరెక్ట్గా మీ రెజ్యూమ్ని అయితే ఫార్వర్డ్ చేయండి, లేదంటే Apply Link అయితే మనకు ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోండి. గ్రాడ్యుయేషన్ అవసరం లేదు, ఇంటర్మీడియట్ ఆ డిప్లొమా వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో హెచ్ఆర్కి డైరెక్ట్గా వాట్సాప్లో మీ రెజ్యూమ్ పంపించినా ఓకే, లేదంటే మెయిల్ చేసినా ఓకే, లేదంటే Apply Link ఇస్తాను. నౌకరీ అకౌంట్ ఉంటే డైరెక్ట్గా అప్లై చేసుకోండి లాగిన్ చేసి. మీకు లాగిన్ ఐడి లేకపోతే రిజిస్టర్ టు అప్లై మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకుని అప్లై అయితే చేసుకోండి. Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది. ట్రై చేయండి. ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మంచి జాబ్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Work from home కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ఇది ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.